Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. మకర రాశి వారికి రాబోతున్నటువంటి విశ్వావసునామ సంవత్సరంలో మంగళవారి గంటల పంచాంగరీత్యా ఈ యొక్క సంవత్సరం ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. ముందుగా వచ్చేటప్పటికి ఆదాయ వ్యయాలు. ఆదాయం మకర రాశి వారికి 8, వ్యయం 14, రాజపూజ్యం 4 మరియు అదేవిధంగా అవమానం అనేది 5గా ఉంది. ఈ సంవత్సరం రాశి వారికి కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ప్రథమార్థంలో కొంచెం మిశ్రమంగా ఉన్నా సరే ద్వితీయార్థంలో సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఈ సంవత్సరం శని యొక్క సంచారం ఈ రాశి వారికి ఏలినాటి శని ప్రభావం అనేది ముగియబోతున్నది. శని ధనస్థానం నుంచి తృతీయంలోకి మారినప్పుడు అత్యధికమైనటువంటి బిందువులతో సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నాడు. వృత్తిపరంగా, వ్యాపారపరంగా సానుకూలమైనటువంటి ఫలితాలు, రాజకీయంగా అనుకూలతను ఇవ్వబోతున్నాడు. రాజకీయంగా ఎదగడానికి శక్తిని ఇవ్వగలుగుతాడు శని. శని తృతీయంలో సంచారం చేసేటప్పుడు సేవకా తాత్పరత ఇవ్వగలుగుతాడు. అంటే సమాజంలో ఉండేటువంటి వారు, మీ కింద పనిచేసేటువంటి వారు మీకు అనుకూలంగా పనిచేయగలుగుతారు, మీకు ఒక గౌరవాన్ని ఇవ్వగలుగుతారు, మీ యందు ఇష్టతను చూపించగలుగుతారు, మీతో కలిసి పనిచేయటానికి 10 మంది ఇంట్రెస్ట్ అనేది చూపించగలుగుతారు. రాజకీయంగాను ఉద్యోగపరంగాను ఇది ఒక మంచి పరిణామంగా చెప్పచ్చు. గురువు అనుకూలంగా ఉన్నప్పటికీ మిశ్రమమైనటువంటి సామాన్యమైనటువంటి ఫలితాన్ని జీవితంలో ఇవ్వగలుగుతాడు. కానీ శని ఎప్పుడైతే అనుకూలమైనటువంటి స్థితిలోకి వస్తాడో అది 2.5 సంవత్సరాలు, అంటే 2 సంవత్సరాల 6 నెలల 12 రోజుల పాటు అనుకూలమైనటువంటి స్థితిలో అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతాడు. ఇది శాస్త్రం చెప్తుంది. గురువు ఈ సంవత్సరం ఈ రాశి వారికి కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలు ఇచ్చినప్పటికీ అక్టోబర్ నుంచి నవంబర్ నెలలో ఈ రాశి వారికి గురువు అతిచార స్థితిలో షష్టమం నుంచి సప్తమంలోకి అనుకూలమైనటువంటి స్థితిలోకి రాబోతున్నాడు. ఇది ఉద్యోగపరంగాను ఆరోగ్యపరంగాను రికవరీ మోడ్లో ఇవ్వగలుగుతాడు. వయోవృద్ధులకి గత సంవత్సరంలో జరిగినటువంటి కొన్ని ఆరోగ్యపరంగా జరిగినటువంటి డ్యామేజెస్ ఏవైతే ఉన్నాయో వాటి నుంచి రికవరీ ఇవ్వగలుగుతాడు. మానసికమైనటువంటి పరిపక్వత ఇవ్వగలుగుతాడు. అక్టోబర్లో గురువు ఎప్పుడైతే సప్తమంలోకి సంచారం చేస్తాడో ఈ రాశి వారికి వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ద్వితీయార్థంలో వివాహ ప్రయత్నాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు మరియు అదేవిధంగా సంతాన సంబంధితమైన విషయాల్లోనూ అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాడు. ధైర్యాన్ని ఇవ్వగలుగుతాడు, మానసికమైనటువంటి స్థైర్యాన్ని ఇవ్వగలుగుతాడు. వివాహ పునర్వివాహ ప్రయత్నాల్లోనూ సానుకూలమైనటువంటి ఫలితాలు సానుకూలపడే విధంగా ఉంటుంది. ఈ యొక్క సంవత్సరం ఈ రాశి వారికి ద్వితీయార్థంలో అనుకూలంగా ఉంటుంది.
ప్రేమ సంబంధితమైన విషయాల్లోనూ, రిలేషన్షిప్స్లోనూ, ఈ యొక్క విషయాల్లోనూ ఈ రాశి వారికి ద్వితీయార్థంలో ఎక్కువగా సానుకూలంగా ఉంటుంది. ప్రథమార్థంలో సానుకూలమైనటువంటి సామాన్యమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. శని యొక్క సంచార రీత్యా ఈ రాశి వారికి నూతన ఉద్యోగ ప్రయత్నాల్లోనూ షష్టగ్రహ కూటమి ఏదైతే జరుగుతుందో అది పూర్తి అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ రాశి వారికి ఇవ్వగలుగుతుంది. చేసేటువంటి పనిలో నిబద్ధత అనేది నిరూపించుకోగలుగుతారు. శత్రు సంబంధితమైన విషయాల్లోనూ ఆరోగ్యంలో రికవరీని ఇవ్వగలుగుతారు. నూతన వ్యాపార ప్రయత్న సంబంధితమైన విషయాల్లోనూ ఈ రాశి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. కానీ ఈ రాశి వారికి ఇరుగు పొరుగు సఖ్యత విషయంలోనూ తగు జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. పేరు బాగా ఉన్నప్పటికీ, సంఘంలో గౌరవం గుర్తింపు ఉన్నప్పటికీ మీ యొక్క పేరు వాడి మీకు ఉన్నటువంటి గౌరవాన్ని చెడగొట్టడానికి కొంతమంది చేసేటువంటి ప్రయత్నాలకి ఒక ఫుల్ స్టాప్ అనేది పెట్టాలనుకుంటారు. ఖర్చు విషయంలో, దుబారా ఖర్చు విషయంలో కొంచెం అధికంగా డబ్బు ఖర్చు అవ్వటం అనేది దానికి ఒక కళ్ళెం వెయ్యాలని చెప్పి భావిస్తారు. ఒకటికి రూపాయి ఖర్చు పెట్టాల్సిన చోట 10 రూపాయలు ఖర్చు అవ్వటం, ఏదో విధంగా డబ్బు ఖర్చు అవ్వటం, అనవసరమైనటువంటి వస్తువుల్ని ఒకటికి రెండు చోట్ల ఆన్లైన్లో ఆర్డర్ పెట్టడం, అది ఖర్చు తడిసి మోపిడవ్వటం, అది అర్థం కానటువంటి విషయంగా ఉంటుంది. ఇవన్నీ మనకు కావాల్సినటువంటి వస్తువులుగానే కొన్ని ఉన్న అనవసరమైనటువంటి వస్తువులు ఇంట్లో 10 చేరుతూ ఉంటాయి. ఈ రాశి వారికి ఖర్చు విషయంలోనూ మరియు అదేవిధంగా జీవిత భాగస్వామి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లోనూ, వైవాహిక జీవితంలో చిన్న చిన్న మనస్పర్ధలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కుటుంబ వృద్ధి గురించి ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. వచ్చినటువంటి సంపాదించినటువంటి డబ్బులు ఎక్కువ పాళ్ళు నెల గడిచే సమయానికి ఆ వచ్చినటువంటి డబ్బు ఖర్చు పెట్టే డబ్బు సరిసమానంగా ఉండటం, కట్టాల్సినటువంటి క్రెడిట్ కార్డు బిల్లు వచ్చినటువంటి జీతం సరిసమానంగా ఉండటం, ఈఎంఐలకి సరిసమానంగా ఉండటం ఎక్కువగా పరితపిస్తూ దినదిన చర్యగా నెల నెల చర్యగా గోచరిస్తూ ఉంటుంది ఎక్కువ సంవత్సరం. గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం రాశి వారికి కొంచెం సామాన్యం, కొంచెం మానసిక ప్రశాంతత ఉంటుంది. మానసికమైనటువంటి ప్రశాంతత శని యొక్క స్థితిరీత్యా ప్రశాంతత ఉంటుంది. మానసికమైనటువంటి కడుపు నిండా తిండి, కంటి నిండా నిద్ర అనేది ఈ సంవత్సరం వీరు పొందగలుగుతారు. వాటిలో ఎటువంటి సందేహం లేదు. ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులతో ఒక మంచి రిలేషన్షిప్ మెయింటైన్ చేయగలుగుతారు. రాజకీయంగా ఒక మంచి సమయంగానే ఈ యొక్క సంవత్సరంగా చెప్పాలి. వ్యాపారంగా, ఉద్యోగపరంగా మార్పు చేర్పులు, ట్రాన్స్ఫర్స్గా ఏవైతే కోరుకుంటున్నారో వాటిలో అనుకున్న దానికన్నా మంచి స్థాయిలోకి ఉద్యోగం పొందగలుగుతారు. విదేశీయాన ప్రయత్న సంబంధితమైన విషయాల్లో, విదేశీ విద్య గురించి చేసేటువంటి ప్రయత్నాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. పడమర దిక్కు ప్రయాణం అనేది ఈ సంవత్సరం ఈ రాశి వారికి రాసి పెట్టుంది. దానిలో విజయాన్ని సాధించగలుగుతారు.
ఈ రాశి వారికి ఉద్యోగరీత్యా వ్యాపార రీత్యా సానుకూలమైనటువంటి ఫలితాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. సంతాన సంబంధితమైన విషయాల్లో ప్రథమార్థంలో ఈ రాశి వారికి సామాన్యంగా ఉంది. ద్వితీయార్థంలో సానుకూలపడే విధంగా గోచరిస్తూ ఉన్నది. మరి అదేవిధంగా ఈ రాశిలో ఉండేటువంటి వారు ట్రాన్స్ఫర్స్ గురించి చేసేటువంటి ప్రయత్నాల్లో, ఉద్యోగపరంగా మార్పు చేర్పుల గురించి చేసేటువంటి ప్రయత్నాల్లో విజయాన్ని సాధించగలుగుతారు. వాటిలో ఎటువంటి సందేహం లేదు. మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో ఉద్యోగంలో ఎటువంటి లోపం లేకపోయినప్పటికీ మీ యొక్క తప్పుల్ని పట్టుకోవటానికి ఎక్కువగా చేసేటువంటి ప్రయత్నాలు మీ చుట్టుపక్కల ఉండేటువంటి వారు మిమ్మల్ని గమనిస్తూ మీ గురించి మీ యొక్క ఇన్ఫర్మేషన్ ఎక్కువగా సేకరించేటువంటి పనిలో నిమగ్నమైపోతూ ఉంటారు. ఏ యొక్క విషయం వారి యొక్క స్వవిషయాలు ఏమి చెప్పరు. మీ యొక్క విషయాలని, మీ యొక్క వ్యక్తిగత విషయాలని తెలుసుకోవటానికి ఎక్కువగా ఆసక్తి చూపిస్తూ ఏదో విధంగా మీతో పరిచయం పెంచుకోవాలి, మీతో దగ్గరగా ఉండాలి అని చెప్పి ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉంటారు. ఈ రాశి వారికి శనీశ్వరుడు పూర్తి యోగ్యాన్ని ఇవ్వగలుగుతున్నాడు. గతంలో గడిచిపోయినటువంటి కొన్ని కష్ట నష్టాలు ఏవైనాయో వాటి నుంచి రికవరీ మోడ్లో జీవితం అనేది ఉంటుంది. జీవిత భాగస్వామి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఈ రాశి వారికి ఉద్యోగపరంగా వ్యాపారపరంగా ఎలా ఉందని చూద్దాం. వృత్తిరీత్యా మనం గమనించినట్లయితే ప్రింట్ అండ్ ఎలక్ట్రానికల్ రంగం మీడియాలో ఉండేటువంటి వారు, బుక్స్, స్టేషనరీ షాప్స్ రన్ చేస్తున్నటువంటి వారు, వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ప్రథమార్థంలో ఎక్కువగా సానుకూలమైనటువంటి ఫలితాలు ఈ రాశి వారు పొందగలుగుతారు. మరియు అదేవిధంగా ఈ రాశిలో ఉండేటువంటి వారికి అక్టోబర్ నవంబర్ తర్వాత కూడా సానుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా విద్యా సంబంధితమైన విషయాల్లో విద్యార్థులు సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ధైర్య సాహస లక్ష్మి అన్నట్లుగా ఈ రాశి వారికి ధైర్యం అనేది నిర్మోహమాటంగా మానసికంగా ఉంటుంది. మరియు అదేవిధంగా ఈ రాశిలో ఉండేటువంటి వారు విద్యార్థులు, విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారు, విద్యాలయాల్లో పనిచేస్తున్నటువంటి వారికి ద్వితీయార్థంలో ఎక్కువగా సానుకూలంగా ఉంది. Stationery shops, book stalls, fancy stores, చీరల దుకాణాల్లో పనిచేస్తున్నటువంటి వారు, కాఫీ టీ హోటళ్ళు రన్ చేస్తున్నటువంటి వారు, ఆ యొక్క అంగళ్ళలో పనిచేస్తున్నటువంటి వారికి కూడా ఈ యొక్క రాశి వారికి ద్వితీయార్థంలో ఎక్కువగా సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. అత్యధికమైనటువంటి ఫలితాలు ద్వితీయార్థంలో పొందగలుగుతారు. ఈ రాశి వారికి రాబోతున్నటువంటి 2.5 సంవత్సరాలు 6 నెలల 12 రోజులు శని అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నాడు. ఇది యోగ్యాన్ని ఇవ్వగలుగుతుంది రాబోతున్నటువంటి కాలం అనేది. ముఖ్యంగా పెట్రోకెమికల్, ఫార్మాస్యూటికల్, స్టీల్స్, సిమెంట్ రంగంలో పనిచేస్తున్నటువంటి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. మానసికమైనటువంటి ప్రశాంతతను ఇవ్వగలుగుతుంది.
ఉద్యోగపరంగా మార్పు చేర్పులకి కారకంగా ఉంటుంది. మరి గవర్నమెంట్ ఆఫీసెస్లో గవర్నమెంట్ ఉద్యోగపరంగా ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి ద్వితీయార్థంలో సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. రియల్ ఎస్టేట్ రంగంలో బ్రోకర్లు, మీడియేటర్సు వీరందరికీ కూడా ప్రథమార్థం కన్నా ద్వితీయార్థంలో ఎక్కువగా సానుకూలమైనటువంటి ఫలితాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. మానసికమైనటువంటి పరిపక్వత అనేది పొందగలుగుతారు. కన్స్ట్రక్షన్ రంగంలో ఉండేటువంటి వారికి, ఇల్లులు కట్టి అమ్మేటువంటి వారికి కూడా ప్రథమార్థం కన్నా ద్వితీయార్థం అనేది ఎక్కువగా సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ద్వితీయార్థంలో ఎక్కువగా సానుకూలమైనటువంటి ఫలితాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. మరియు హోటల్స్, సాఫ్ట్వేర్ రంగ నిపుణులకి ఎక్కువగా సానుకూలమైనటువంటి ఫలితాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. స్నేహితులతో సత్సంబంధాలు అనేది మెరుగుపరుచుకోగలుగుతారు ఈ రాశివారు. ఈ రాశి వారికి టీచర్సు, ప్రొఫెసర్సు ఎవరైతే ఉన్నారో వారికి కూడా సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఎవరైతే కర్షక రంగంలో ఉండేటువంటి వారు, అంటే ఎవరైతే ముఖ్యంగా ఈ యొక్క కార్పెంటర్ వర్క్స్ కానీ లేకుంటే ప్లంబింగ్, ఎలక్ట్రీషియన్స్ పనిచేస్తున్నటువంటి వారు, మున్సిపాలిటీ రంగంలో ఉండేటువంటి వారు, కాంట్రాక్టర్స్కి సానుకూలమైనటువంటి ఫలితాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. ఈ రాశిలో ఉండేటువంటి వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది చూద్దాం. ఈ రాశిలో ఉండేటువంటి వారు వటవృక్షం చుట్టూ ప్రదక్షిణ చేయటం, మేధా దక్షిణామూర్తిని పూజించడం, ఆ యొక్క వటవృక్షం చుట్టూ కింద దీపారాధన చేయటం ఎక్కువగా సానుకూలమైనటువంటి ఫలితం ఇవ్వగలుగుతుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు రాహువుకి, కేతువుకి కూడా పరిహారం చేసుకోవాలి. దుర్గాదేవిని పూజించడం, అదేవిధంగా ప్రయాణ విషయంలో ముఖ్యంగా, ఎందుకంటే కేతు అష్టమంలో ఉన్నప్పుడు ఆరోగ్యపరంగా కొన్ని చిక్కులని కలిగిస్తాడు కాబట్టి వినాయకుడిని పూజించాలి. ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని జపించినప్పుడు మానసికంగా కూడా శారీరకంగా కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. స్వస్తి.